సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే ఎత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండో జతగా హనుమాన్ బుల్స్ ఐత్రా సత్యనారాయణ గారు, కుప్పోలు కోలాట మాస్టర్ గారు, కుప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, సోట్పల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, కారంజయ దుబ్బన్న. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఆరు ఎస్ఎండి బుల్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఎస్కేడి కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు ఆరవ జతగా ప్రదర్శనకు రావాలి. ఏడవ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు సాంబా ధర్మ ఏడవ జతగా ప్రదర్శనకు రావాలి. ఎనిమిదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నరసింహ లయన్ ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. తొమ్మిదవ జతగా పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాలి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బజరంగి బుడ్డది. పదకొండవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్య మండలం, నంద్యాల జిల్లా. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్.
పన్నెండవ జతగా ఎస్ఎస్ఆర్ బుల్స్ శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా. పదమూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసానేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా, జూనియర్ అభయంత్ ఉగ్రతేజ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, సౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, మచ్చలపులి బాలయ్య గారి పల్లి గిత్త.
కటపోయే లోపే వస్తాడు. సాగర్ నుంచి ఎంతసేపు వస్తాడు? నలభై కిలోమీటర్లు.
ఇందాక ఇప్పుడు పెద్దవారు మనం స్టార్ట్ అయింది.
పెదవారు ఎప్పుడు బాగానే ఉంటుంది.
పదిహేనవ జతగా శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బ్రదర్స్ ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, పదిహేనవ జతగా ప్రదర్శన రావాలి.